మంత్రివర్గంలో ఉద్యోగుల సమస్యలపై ఫోకస్. అవును, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో మధ్యాహ్నం మనం చూసుకున్నట్లయితే ఇక్కడ 3 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన క్యాబినెట్ సమావేశం అయితే జరుగుతుంది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకోబోతున్నారు. క్యాబినెట్ భేటీకి అవసరమైన ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు అధికారులను ఆదేశించారు. మంత్రివర్గ సమావేశంలో ప్రధానంగా ఉద్యోగుల సమస్యలు అయితే చర్చించబోతూ ఉన్నారన్నమాట. వారి డిఏలు సహా ఇతర సమస్యలపై కూడా నియమించిన కమిటీ నివేదికను అధికారులు అయితే ఇప్పటికే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అందించారు. ఈ నివేదికలోని అంశాలను బట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంత్రులకు ఇటీవల వివరించారు కూడా. దీనిపై క్యాబినెట్ సమావేశంలో చర్చించి సమస్యలపై పరిష్కారం నిర్ణయించుకోవాలని చెప్పేసి డిసైడ్ అవడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి అన్ని సమస్యలు కూడా పరిష్కారం అయితే కాబోతూ ఉన్నాయి. మనకి క్యాబినెట్ మీటింగ్లోని డిఏలకు సంబంధించి ఉద్యోగుల పెండింగ్ బకాయిలకు సంబంధించి కూడా ప్రకటన అయితే చేయబోతూ ఉన్నారు. సో ఇది మనకు అఫీషియల్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.